ఎలా చదవాలో చెప్పి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అన్నాడు. చెబుతాను నాయనా, అయితే నువ్వు రాత్రిపూట మఠంలోకి రాకూడదు. సన్యాసి అన్ని బంధాలకు దూరంగా ఉండాలి. దానికోసం రాత్రిపూట ఒంటరిగా ఉండడం అవసరం. ఉపదేశం పొందిన తర్వాత నువ్వు బయట ఉన్న పర్ణశాలలో పడుకో అన్నాడు దేవశర్మ. ఆషాఢభూతి, స్వామి, మీ ఆజ్ఞను శిరసావహిస్తాను అన్నాడు. ఆ రాత్రి పడుకోబోయే ముందు దేవశర్మ ఆషాఢభూతికి మంత్రోపదేశం చేసి అతన్ని తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. అతను రోజూ గురువుగారికి కాళ్ళు చేతులు పట్టి పూజకు పువ్వులు ఆకులు తెచ్చిపెట్టి సంతోషపరిచాడు. అయినప్పటికీ దేవశర్మ తన చంకలో ఉండే సంచిని అతనికి అందేలా ప్రవర్తించలేదు. కాలం గడుస్తుంది. ఈ మనిషి నన్ను పూర్తిగా ఎప్పటికీ నమ్మడా? పగటిపూట ఇతన్ని చంపేయాలా, లేక విషం పెట్టనా, లేక గొడ్డుని చంపినట్టు కొట్టి చంపనా అనుకున్నాడు ఆషాఢభూతి. ఇంతలో ఒక భక్తుడి కొడుకు వచ్చి దేవశర్మను మర్నాడు తమ ఇంట్లో జరిగే ఉపనయనానికి దయచేయమని ఆహ్వానించాడు. మర్నాడు దేవశర్మ ఆషాఢభూతిని వెంటబెట్టుకొని ఆహ్వానం వచ్చిన గ్రామానికి బయలుదేరాడు. వాళ్ళు కొంత దూరం వెళ్ళేసరికి ఒక నది వచ్చింది. దేవశర్మ తన బట్టలు విప్పి చంకలోని సంచి తీసి బట్టల మధ్య చుట్టిపెట్టి స్నానం చేయబోతూ కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన అవసరం వచ్చి, ఆషాఢభూతి, ఇప్పుడే వస్తాను, అంతవరకు ఈ బట్టలు ముఖ్యంగా ఈ సంచి చూస్తూ ఉండు, అది శివుడి సొత్తు అని చెప్పి వెళ్ళిపోయాడు. దేవశర్మ కనబడకుండా పోయే వరకు ఉండి బంగారం ఉన్న సంచి తీసుకొని ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా పారిపోయాడు ఆషాఢభూతి. కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళిన దేవశర్మ ఏం చూశాడు, తిరిగి వచ్చాక ఎలా రియాక్ట్ అయ్యాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.